ఇక దిగితే గట్టిగానే దిగాలి,
దిగాలి, లేకపోతే లేదు.
పరిశాన్ అవుతారు ఊళ్ళో అందరు.
ఏంద్రు?
పోతారు.
మాకు తీరు
తీసిన తీస్తున్నా.
మూతే ఒకసారి కలిపి తీస్తాము. చెట్లలో పోతానా అని చెప్పకపోయినా.
నాటుకోడి చికెన్.
అది అంటాడు చూడాడు, ఏది?
ఉప్పు, దొడ్డు ఉప్పు,
ఆ, గల్లుప్పు.
గల్లుప్పు.
వేడి దాకని
మస్తు వస్తుంది అసలు.
ఇదంతా చిలక భాగాలన్నీ ఇట్లే ఉన్నాయి.
ఆ, ఇగో వీళ్ళు చూడండి.
అంటే భాగాలన్నీ ఇట్లా సారేని
ఇట్లా పొడుగన్నయ్యా.
ఇగో ఈ- ఈ- బా ఇంత గలీజ్గా వస్తున్నావురా.
చిన్న చిన్న అనేది అటు లాస్ట్.
లైటింగ్ లేదు ఈడ.
లేవు, అదే నేను చూసిన ఇప్పుడు.
ఇప్పుడు ఇది ఆగితే వీటి వరకు సరిపోతాయి.
వీటి వరకు పది.
వానికి ఇంత ఉల్లలు జాగు జాగున్నదని.
పదిహేను ఏడున్నాయి నీకు ఈడ? పదిహేను పదిహేను
పదివేలకే ఇక మొత్తం ఇచ్చే పదివేలకు వాళ్ళు కూడా అమ్ముకున్నారు అన్ని.
రెండు ఈడ కూర్చోమ్మ మళ్ళీ.
బాయే చుట్టూ ముసిరేటారకు అవి కొట్టితే తేటగా పడుతుంది బాయ్ కానీ.
అదేందా అక్కడ
మోటార్లు పెట్టుకునేది.
అరే జరు డాడీ, జరుగు డాడీ ఒకసారి.
మామ ఇగో గిట ఇట్లా నిమ్మలంగా.
ఏసీ వెంకటేష్ ఆడేమో ఉన్నట్టుంది.
మిరియాలు.
కూరలో ఉప్పును ఆగురు మీరు, తొందరపడండి.
నీ డొప్పగా అనిపిస్తలే.
న్యాచురల్.
అయ్యో.
అరే రమ్మంటే రాలేదేంద్రా బాను? రేయ్ రేయ్
అటు
బాను. తాతయ్యన్రా.
పట్టుకో ఇట్లా.
మనం కూడా పట్టుకోవాలి.
అటి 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 అటి.
నువ్వు పట్టుకో. నీకుందా?
పోరగాళ్ళ చేతులు గుంజుకున్నట్టు అవుతుంది.
నాటుకోడి స్వచ్ఛ భారత్.
నిన్న.
చెప్పాలి, యాదగిరి చెప్తాను. నాటుకోడి పులుసు.
ఛాలెంజ్.
మిలిటరీ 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 మందు.
మంచి జంగల్లో
మిలిటరీ అంటే ఎక్కడికో పోతుంది బాబు, వద్దు. మిలిటరీ అంటే ఎక్కడికో పోతుంది. అందరు ఫోన్లన్నీ పీక్కున్నారు. అవి వాడేమో గుయ్యి గుయ్యి అంటా అంటే వన్ ఫోను.
ఏముంది, మ- Rammurthy బాబాయ్ వాళ్ళ చిలకల గంధం చెట్లతోటి ఓపెనింగ్.
ఓపెనింగ్.
సరే మరి.
నాటుకోళ్ళు రెండు పుంజులు.
ఫుల్ బాటిల్.
అన్నయ్య, కళ్ళు బాటిల్ బయట పెట్టు.
మాతో సందీప్ గారు వచ్చారు.
సెల్లు మీద పడింది అంతా.
పెద్దమ్మ కొంచెం.
మొన్ననే చేపించండి పదిహేను వందలు పెట్టి మరి. ఇటు పుల్లగా ఉందని.
ఇట్లానా?
రావడానికి.
బత్తల పోయే కుర్రి సూపు.
పొయ్యే కర్రీ, ఈ కర్రీ, ఆ కర్రీ అనకోరి, సైలెంట్గా ఉండాలి. ఏమలత, పొయ్యే కర్రీ, ఈ కర్రీ వద్దు.
కండలు లేవురా ఈ నాటుకోళ్ళ కండలు.
కొన్ని తెచ్చిపెట్టండి ఇంటికాడ.
ఊర్రి తినరాదు చికెన్, రోజు తింటూనే ఉన్నాం. ఓ, కాళ్ళు తింటావా నువ్వు? అదే అంటున్నా.
ఇక ఈ ఏది vanabojanam ప్లాట్ కాడ వాళ్ళ తిరుపతిలో అవన్నీ గుట్ట.
ఏమో తిన్నాక చెప్పరా.
మన ముడివేల స్టేజ్ కాడికి రావాలి ఒకసారి మనం.
మంచిగా అంటే మీ తమ్ముడు మీ ఎన్ని తేవాలి?
నా బచ్చపన్ ఇక్కడ గడిపిన.
నాటుకోడి ఎట్లుంటది?
మళ్ళా ఏ అన్నయ్య అన్నాడు వేరే నువ్వు అంటిగా పోయిరా పో. ఇక నీ మాట మీదనే ఇటు వచ్చేసి.
అరే తినరాదే నువ్వు నీది నువ్వు.
ఉమ్, ఆరోగ్యం బాగుంటుంది. అంత పొలాలు బోర్ వేసిండు, కన్నీళ్ళు బాధేయండు, ఎరి చూపిండు.
ఎటు పోయి కాళ్ళు ఒర్రి అమ్మోళ్ళు ఇక్కడ.
ఇక సరిగ్గా ఊర్లో పోతాం మళ్ళా.
ఆగు ఆగు, మీరు టెన్షన్ పడకు.
అదే.
అట్నే అట్నే బా.
ఏంటంటే చిలకలు వీళ్ళు టమాటాలు.
కళ్యాణ్.
తమ్ సింబల్ పెట్టు, తమ్ సింబల్ తమ్ము.
తినండి రామ్మూర్తి గారు, ఏం ఫికర్ లేదు.
తమ్ము హేమా
రెండు నాటుకోళ్ళు
థమ్సప్పా?
ముక్కలు చేంజ్ చేసుకుంటారు. సూపర్.
అంటే మాటకు ముందు నాటుకోళ్ళు ఎందుకు అంటున్నారా అంటే అందరూ బాయిలర్ కోళ్ళు తెస్తారు కాబట్టి మేము నాటుకోళ్ళు అని చెప్తాను కాబట్టి నాటుకోళ్ళు తృప్తిగా తినండి అని చెప్తాను మేము.
ఈ నాటుకోళ్ళు
టేస్ట్ కూడా మంచిగా
గల్లుప్పు
చిన్నమ్మ ఇటు చూడు, చిన్నమ్మ ఇటు చూడు,
ఆ టేస్ట్ కూడా బాగుందా లేదా చెప్పండి.
టేస్ట్ కూడా మంచిగా ఉంది.
కొంచెం ఉప్పు పడుతుంది అట ఇక్కడ గొర్రెల.
ఎక్కువైంది కదలే.
టేస్ట్ కూడా మంచిగా ఉంది.
చిన్నమ్మ ఇటు చూడండి,
అన్నంలో మంచిగా ఉంది.
నాటుకోడి దాత,
ఇట్లా అనండి అందరూ. ఇక ఒక్కసారి
నాటుకోడి దాత
ఇంకా
ఒక్కసారి ఇట్లా
పెట్టే చిన్నమ్మ.
ముక్కలు
ఏ ఓకే రైట్ రైట్.
మాది కూడా సూపర్ ఉంది.
వాళ్ళది కూడా ఆలుగడ్డ సూపర్.
అలా ప్లేట్ చేంజ్ చేయరు ఆడ ఆలుగడ్డ అనొద్దు.
కింద
ఒక వీడియో తీసినప్పుడు
కొంచెం కొంచెం పోసుకో.
పచ్చి పులుసు పచ్చి పులుసు పచ్చి పులుసు
రైట్ కానీ
పచ్చి పులుసు పచ్చి పులుసు
చాలు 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 చాలు.
పచ్చి పులుసు పచ్చి పులుసు
ఏ పోయి పోయి పోయి
పచ్చి పులుసు
ఏ పోయి పోయి
పచ్చి పులుసు. అరే ఆగా
ఈడ కూడా
ఆ పచ్చి పులుసు పచ్చి పులుసు
ఇక్కడ ఇక్కడ
పచ్చి పులుసు
ఒరే ఏనారా నాగేష్ నాగేష్ రెండు ముక్కలు
ఇది అటు చూడ కాదు.
లైట్ ఒక మాకు రాగాలంటే ఇప్పుడు మందు కావాలి, ఇటు మందు కావాలి,
పచ్చి పులుసు బాగానే ఉంది. వావ్.
ఇటు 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 ఇటు.
ఇటు మందు కావాలి.
పచ్చి పులుసు ఆగరా.
పోసినావు కదా
ముక్క కూడా తినవా?
అమ్మాయి తోలు తింటున్నా.
ఆ పచ్చి పులుసు. అరే ఇంట్లో ఏమున్నాయి రా ఇలా?
నువ్వు తినొచ్చు కానీ ఏముంది అలా?
ఆ డై ఇంట్లో ఏముంది అదే రా నాయన.
కోడిని తినగా తోలు తినవానే?
ఆగా పచ్చి అటు చూడే నువ్వు. ఆ పచ్చి పులుసు పోతలేనే. ఓకే సందీప్ వెళ్ళి
రైట్.
మళ్ళా ఎందుకు లేట్ అవుతుంది?
పచ్చి పులుసు అట్ట పోయేదాన్ని. ఆడ కాదు, అడిగిన పోయి వాడ వానికి వద్దాట కానీ
ఆగా అడుగుతాను. ఏమరు కొంచెం ఆట ఫోన్ ఎవరిదిరా?
ఏమలత కట్ట
నాదే.
ఏసీ వెంకటేష్
అడుగురా ఏమైందట?
ఏంటంట?
నీ లొల్లి చల్లగుండా. ఫోన్ నెంబర్ ఇచ్చిన అడుగురా.
ఫోన్ పే ఆట
చేయనా? ఓకే ఓకే చారు ఎవరికి నీకానే చెప్పవా అని రెండు సార్లు తిరిగిన నడువులు వస్తాయి. ఇంతమంది తిరిగానంటే అదే ఇట్లా అంటాను. మంచిగానే ఉందా ఇట్లా? ఓకే బాగుంది.
బాగుంది.
ఏ గల్లప్ప
కిట్టు
ఎప్పుడో మేము ఇరవై ఏళ్ళ కింద ఇలా తిన్నాము, మళ్ళీ ఇప్పుడు
కౌశిక్ కళ్యాణ్
తలకాయ
ఇక్కడ శ్రీరామగిరిలో ఇలా తింటున్నామని చెప్పండి.
మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి పెళ్ళైనాక ఇదే ఫస్ట్ టైం రావడం.
అది మా పెళ్ళైన తర్వాత
ఎన్ని సం నువ్వు చెప్పినావు ఏమన్నా?
మా పెళ్ళైన తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి వనభోజనాలకు రావడం ఇదే ఫస్ట్ టైం.
జరిగింది.
ఏయ్ సూపర్.
వావ్,
ఒక్కొక్కరం పువ్వు పట్టి ఉన్నాం మాకెడికి.
మామూలు చెప్పలే, ఏమన్నా హైలైట్ అయింది.
వందకు నూట యాభై శాతం మీకు లైకులు పడతాయి.
డబ్బులే డబ్బులు.
మూర్తి సినిమాలో హీరోయిన్ హేమలతక్క.
హీరోయిన్.
హీరోయిన్కి అక్క పాత్రలో నటించాలని.
మళ్ళీ ఆయన అడ్డు తిరుగుతాడుగా అక్కడ, అగో అక్కడ తిరుగుతాడు. ఓ ఏమైంది ఆడ? ఏం దొరికింది ఆడ?
బంగారం. ఓరి అమ్మని మోసం.
కాదు కాదు, ఏదో బొక్క చీకుతాడు.
అరే గిలాసులు వేసుకపోయి ఆడ తింటాడు ప్లాట్ కాడ, ఈడ తింటే ఎట్లా?
ఏమైంది ఉంచారు?
అందరు ఇటు చూడరు, ఎవరెవరు వచ్చిరని.
నన్నే ఫోకస్ చేయాలా?
అరే వీడు చూడు,
సచ్చిన కోయిని కూడా
ఇక కౌశిక్ ఇటు చూడరా.
పొదల కింద
ఏయ్
హాయ్ ఫ్రెండ్స్, మా అక్క ఇప్పుడే దుమ్మింది. కాకపోతే ఏంటంటే దుమ్మింది.
లక్కీ ఇగో. అరే కళ్యాణ్ ఇటు చూడరా. ఓ ఇయ్యాలనే తినేస్తే ఇంకా వచ్చే సంవత్సరం దానికి ఆగుతుంది. ఇటు చూడరి సప్న అక్క, ఇటు చూడరి అక్క, ఇగో ఇటు తిరిగే. ఇగో అక్క ఇటు చూడే, పెద్ద అక్క ఇటు చూడే.
తీగ అవతల ఉన్న వాళ్ళు అందుకోవాలి.
అందొచ్చులే, ఏం కాదు కానీ. అరే గ్యాంగు రారా.
మేము తినలే.
నువ్వు ఈ సైడ్ డోర్ తీసి నువ్వు పోయి తిను, అన్నం తిను.
మేము ఓలో తినలే, ఆయన తినవా?
మీరు కూడా తినరు.
ఆయన నువ్వు తినవా?
ఒక్కసారి అలా మొక్కలు పెట్టేసి తిన్నా.
ఈ షర్టు ఈ షర్టు
జై బాహుబలి. అయ్య వాడు సురానా
రావాలి ఇక్కడికి ఇక.
బాహుబలి. అరే లోపల రారా.
ఏ అక్కడ దాకా కాడ దాకా నాడతారా? ఈయన బెట్ట. మనవరాలా.
ఏయ్ బాహుబలి షర్ట్ ఇస్తారా? నువ్వు ఫోటో మంచిగా వస్తుంది.
కమాన్ కమాన్, ఫాస్ట్ చేయాలి, ఇట్లా కాదు, జర ఫాస్ట్ రన్నింగ్ రన్నింగ్.
ఇగో.
ఇక్కడ ఇక్కడ ఏమో.
ఏయ్, గ్యాదర్ చేయాలి అంతా వీడియో.
ఏ పో, ఇటే ఇటే నువ్వు ఇటే.
ఏయ్, లోపలికే నువ్వు లోపలికే.
లోపలే చాలు, లే, లే, ఇద్దరు చాలు దా.
ఈ లోపలికి నేను అమ్ములు ఎట్లా పోయిన? మనిషికి మనిషికి
అది అవసరం లేదు, మళ్ళా మూడు మళ్ళా మూడు నెలలకు పోయినప్పుడు ఆ, ఈ కొన్ని పోతాయి, పోయినప్పుడు మళ్ళీ మూడు నెలల తర్వాత వచ్చి పెట్టాలి. ఆ, గన్నం కొన్ని పోతాయి అన్నట్టు. ఇరవై ఉంటారు. సరే ఇరవై.
మరి ఇది బూట్
అది డ్రిప్ లైన్ పోయినాక వేయాలి.
కష్టజీవి.
ఒక ఫోటో తీయచ్చు.
ఎర్రమట్టి మంచిగా పెరుగుతాయి.
ఇద్దరు పట్టండి ఆ సంచి పోయి.
కిందికి అన్న కొంచెం ఫుల్ వీడియో.
ఇక్కడ పక్కకు పెడదాం, పక్క తర్వాత ఆడ పెట్టుకుందాం.
కొంచెం.
అబ్బా మేము ఎన్ని వీడియోలు చూస్తలేము. మామూలునికి అయితే పాపం మీకు
బతుకు జట్కా బండి.
ఏ తింటాడు ఆయన. నేను పిల్లలతో కలిసి ముగ్గు పోతాను. పెట్టుకో ట్రాక్టర్.
ఇవ్వట్రా.
ఏం లేదు, పూజ చేసి కొబ్బరికాయ కొట్టి.
అరే కిట్టా.
నాకు లేట్ అవుతుంది.
అందరికంటే కాదే, నువ్వు ఫస్ట్ చేసుకొని రాయిగా.
దొంగ.
చూద్దాం ఒకసారి అంత.
ఏది అవసరం లేదు కానీ నువ్వు దింపు. ఆగు.
అటు అటు కొంచెం తీసుకొని
అట్లా పట్టుకో. పట్టుకుంటా పట్టు.
సో మన మోటార్ పంపు విజయవంతంగా నడుస్తుంది ఫ్రెండ్స్. సొంత పొలంలో సొంత చిలకలో మనం వేసుకున్న సొంత బోరు మోటార్ పంపు పోస్తుంటే ఆ నీళ్ళు తాగుతుంటే ఆ కిక్కే వేరప్ప. సో మా మోటార్ పంప్ ఇలా పోస్తుంది.
సో మా మోటార్ పంపు విజయవంతంగా నడుస్తుంది. ఒక మూడు రోజుల క్రితం వాన పడ్డది. ఆ పడ్డ వానకు మా చిలకలో శ్రీగంధం మొక్కలన్నీ మంచిగా కోలుకున్నాయి. సో ఒక సంవత్సరం అయితే మంచిగా అవపడతాయి. ఇప్పుడు చిన్న మొక్కలు కదా, లాంగ్ షాట్లో అవపడట్లే.